ఓహో తెలుగు వీర లేవరా, దీక్ష భూమి సాగరా, తెలుగు వీర లేవరా, దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా.
పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram లో ముప్పై అడుగుల అల్లూరి సీతారామరాజు గారి కాంస్య విగ్రహాన్ని ఆజాదీకి అమృతోత్సవ్ కార్యక్రమం సందర్భంగా శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. అల్లూరి సీతారామరాజు గారి గురించి ఎంత చెప్పినా సరిపోదు. తెల్లదొరలకి తన గుండెలు చూపించి మీ పిస్తోలుతో ఎన్ని గుళ్ళు పెట్టి నన్ను పేల్చినా కూడా వేల మంది అల్లూరి సీతారామరాజులు పుట్టుకు వస్తారని చెప్పి ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్ళి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న ఏకైక వీరుడు, మన్యం వీరుడు మన అల్లూరి సీతారామరాజు గారు. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram నికి దగ్గరలో ఉన్న మోగల్లు గ్రామానికి చెందిన అల్లూరి సీతారామరాజు గారు. ఎంతో గర్వంగా పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram లో అల్లూరి సీతారామరాజు గారు జన్మించారంటే ఎంతో గర్వంగా ఉంది. మీకు Bhimavaram లో పదిహేను మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. పదిహేను మందిలో గుండెలు చూపించి ధైర్యంగా పోరాడిన వ్యక్తి మన అల్లూరి సీతారామరాజు గారు. ఆయన గురించి స్మృతివనం ఏర్పాటు చేసి సాయంత్రం వేళ ఎంతోమంది కూర్చుని ఈ పార్కులో సరదాగా కూర్చుని చిట్చాట్ చేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి చూద్దాం రండి పార్క్ అంతా. మన్యం వీరుడు, మండే సూర్యుడైనటువంటి శ్రీ అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ముప్పై అడుగుల కాంస్య విగ్రహాన్ని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడింది.
ఓహో దారుణ మారణ కాండకు తల్లడిల్లవద్దురా, నీతి లేని శాసనాలు నేటి నుండి రద్దురా.
Bhimavaram శివరావుపేటలో శ్రీ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం పక్కనే శ్రీ సర్ ఆర్థర్ కాటన్ పార్కును ఏర్పాటు చేసి ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అసలు ఈ సర్ ఆర్థర్ కాటన్ దొర కనుక ధవళేశ్వరంలో ఆనకట్ట నిర్మించకపోతే ఈ రోజుని తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో రెండూ కూడా ఎడారిలా మారిపోయి ఉండేది. ఆయన భిక్ష వల్లే ఈ రోజుని తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు సస్యశ్యామలంగా ఉన్నాయి. ఎన్నో పంట కాలువలు, ఎన్నో పంటలు పండుతున్నాయి, అన్ని రకాలుగాను సస్యశ్యామలంగా ఉంది అంటే ఆయన చలవే. దాన్ని సర ఆయన స్మృతివనం కింద సర్ ఆర్థర్ కాటన్ పార్క్ ఏర్పాటు చేశారు. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ప్రతిరోజు సాయంత్రం పూట కూర్చుని వారు చిట్చాట్ చేసుకుంటూ ఉంటారు.
స స ప ప ప ప ప మ రి స స ని స స స ప ప ప ప ప మ ద ప ప స స ప ప ప ప ప మ రి స స ని స స స ప ప ప ప ప మ ని ద ప.
పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram దగ్గరలో పాలకోడేరు మండలం మోగల్లో జన్మించిన శ్రీ అల్లూరి సీతారామరాజు గారు, అదే అందరికీ తెలుస్తున్నదే, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తెలియంది లేదు ఆయన చరిత్ర. చిన్న వయసులోనే మన్యం వీరుడిగా పేరు పొంది బ్రిటిష్ వారు గుండెల మీద గుండెలు ఇలా చూపించి నీ గన్నతోటి పేలిస్తే నాలాంటి అల్లూరి సీతారామరాజులు వేల మంది పుట్టుకొస్తారని చెప్పి ధైర్యంగా స్వాతంత్ర పోరాటం చేసిన అల్లూరి సీతారామరాజు గారి గురించి ఇక్కడ సీనియర్ సిటిజన్స్ అందరూ కూర్చున్నారు. వాళ్ళందరూ వాళ్ళందరూ విష వాళ్ళందరితోటి అల్లూరి సీతారామరాజు గారి విషయాల్ని షేర్ చేసుకుందాం. సార్, మేము GTV TELUGU ఛానల్ నుంచి వచ్చాం సార్. మేము మన్యం వీరులు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి గురించి ఈ భావితరాల వాళ్ళకి మీకు తెలిసిన సమాచారాన్ని మాకు అందించవలసిగా కోరుతున్నాను సార్.
అల్లూరి సీతారామరాజు Bhimavaram దగ్గరలో మోగోలు గ్రామంలో జన్మించారు. ఆయన ఆయన పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసు వచ్చేటోడికి మన్యం ప్రాంతానికి వెళ్ళి స్వతంత్ర పోరాట యోధుడిగా చాలా ధీరుడు, వీరుడు, ప్రాణాన్ని తెగించి తెల్లదొరలు కాలుస్తూ ఉన్నా సరే కాల్చుకోండి, నాలాంటి అల్లూరి సీతారామరాజులు వందల మంది పుడతారు, వేల మంది అని చెప్పి ధీరత్వంగా వెళ్ళి పోరాడాడు.
సార్, అల్లూరి సీతారామరాజు గారి చిన్ననాటి ఆయన ఏం విద్యలు నేర్చుకున్నారు, ఏమిటి చిన్న చిన్ననాటి స్నేహితుల విషయాలు ఏమైనా ఉంటే ఒక్కసారి మా GTV TELUGU ఛానల్ వాళ్ళకి వివరించండి సార్.
మా కుటుంబంలో ఒక వ్యక్తి తునిలో ఉండేవారు, వేగేసిన తాతరాజు గారు అని తునిలోని పొలాలు కొనుక్కుని అక్కడ కాపురం ఉండేవారు. అక్కడ అల్లూరి సీతారామరాజు గారు వచ్చి ఇతని స్నేహితుడు ఆ అరుగు మీద అటు అరుగు మీద ఇటు అరుగు మీద కూర్చుంటే తాతరాజు గారు చూస్తుండగానే ఇలా లేచేవారండి, భాష పట్టేసి వాళ్ళు కూర్చునేవారు. ఆయన ఎన్ని అయితే విద్యలు నేర్చుకున్నారో అన్ని విద్యలు మా ఊరు తాతరాజు గారికి నేర్పారు మహాదేవపట్నం. నేర్పితే ఈయన కొన్నాళ్ళకి వయసు అయిపోయి ఊళ్ళోకి వచ్చారు. ఈయన ఉన్న నాళ్ళు ఆయన చచ్చిపోయాడంటే ఒప్పుకునేవారు కాదు. ఏ రకంగా ఒప్పుకునేవారు కాదంటే వాళ్ళ తాతరాజు ఏడెనిమిది అవుతుంది కదా, ఆ రోజుల్లో కరెంట్లు లేవు కదా. అలా వెళ్ళిపోతుంటే సీతారామరాజు గారు కూడా వెళ్ళేవాడండి తాతరాజు గారు. తాతరాజు కొంత వెనక్కి వెళ్ళాక తాతరాజు నువ్వు వెనక్కి తిరిగి చూడకో, నేను వెళ్ళిపోతానని చెప్పి ఈయన ఈయన వెనక్కి పంపాడు. ఈయన చూడకుండా ఉంటాడా, వెనక్కి తిరిగి చూసేవాడు, అలా మాయమైపోయాడు. అలా ఎన్నో విద్యలు నేర్చుకుని తాతరాజు గారికి నేర్పి వాళ్ళ కొడుకులు కూడా ఉన్నారు. వాళ్ళ తండ్రి గారి కొడుకులకి నేర్పటం, పాముతో మాట్లాడటం, నీటి మీద పడుకోవటం, అలాంటి విద్యలు తాతరాజు గారికి నేర్పారు. ఆయన మాకు ఏమని చెప్పాడంటే, అల్లూరి సీతారామరాజు చచ్చిపోలేదు, చచ్చిపోతూ చచ్చిపోడంటే ఒప్పుకోను అని చెప్పేవాడు. వాళ్ళిద్దరు అంత స్నేహితులు.
సార్, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారి గురించి ఎవరికీ తెలియని విషయం మీరు కొత్తగా చెప్పారు మాకు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఎవరికి తెలియదు ఆ విషయాలు. ఆయన అల్లూరి సీతారామరాజు గారు చిన్నప్పుడు మీరు అన్నట్టు అన్ని విద్యలు నేర్చుకుని ఇవన్నీ చెప్పారు. చాలా మీరు ఇది చెప్తుంటేనే నాకు ఒళ్ళు గగురు పడుతుందండి నాకు. ఎందుకంటే అసలు అలాంటి వీరుడు మనకి Bhimavaram పరిసర ప్రాంతంలో పుట్టడం అనేదే మనం గర్వించదగ్గ విషయం. నేనైతే చాలా గర్వపడుతున్నానండి మామూలు కూడా. ఎందుకంటే అలాంటి వ్యక్తులు Bhimavaram లో ఉండి భారతదేశానికి స్వతంత్రం కోసం పోరాడారంటే చాలా గ్రేట్ అది.